ఎదుట నిలిచింది చూడు ఎపిసోడ్ థర్టీ త్రీ. ఏం కాదు, ఎవరూ రారు అంటూ ఇంకో మాటకి ఆస్కారం లేనట్టు ఆమె పెదాలను అందుకున్నాడు. ఇక్కడ కృష్ణకాంత్ గారు, జీవన్, అవంతిక ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు ఆఫీస్కి రెడీ అవ్వడానికి. కాసేపటికి అశ్విని వదిలి దూరం జరిగి అయితే ఫాస్ట్గా రెడీ అయ్యిరా అంటూ మంచం మీద కూర్చున్నాడు అద్వైత్. అశ్వి కూడా ఫాస్ట్గా రెడీ అవ్వడం మొదలుపెట్టింది. జీవన్ రెడీ అయ్యి వర్షకి కాల్ చేశాడు. హలో సార్, చెప్పండి. వర్ష, ఆఫీస్కి రా, నేను అనుకున్న పని అవ్వలేదు, దానికి కొంచెం టైం పట్టేలా ఉంది, సో నువ్వు ఆఫీస్కి రా. తను చెప్పాల్సింది చెప్పేసి కాల్ కట్ చేశాడు జీవన్. ఇక వర్ష కూడా ఆఫీస్కి స్టార్ట్ అయింది. అశ్వి రెడీ అయ్యి అద్వైత్ ముందు నిలబడింది. అద్వైత్ లేచి మరొకసారి అశ్విని గట్టిగా హత్తుకొని వదిలి పద, ఇంకా ఇక్కడే ఉంటే ఏవేవో ఆలోచనలు అంటూ ముందుకి నడిచాడు. అశ్వి కూడా అద్వైత్ని చూసి నవ్వుకుంటూ ముందుకి నడిచింది. ఇంచుమించు అందరూ ఒకే టైంకి వచ్చారు కిందకి. అన్నయ్య, నా కార్ ట్రబుల్ ఇచ్చింది, నేను కూడా నీతో పాటే వచ్చేస్తాను ఆఫీస్కి అన్నాడు జీవన్. సరే జీవన్ అంటూ ఉంటుంటే అశ్వి రెడీ అయ్యావా, పద మనం స్టార్ట్ అవుదాం, మనకి లేట్ అవుతుంది ముందుకి నడుస్తూ చెప్పింది అవంతిక. అవంతిక, ఈరోజు నీతో పాటు ఆఫీస్కి రావడం లేదు నేను చెప్పింది అశ్వి. నాతో పాటు ఆఫీస్కి రావట్లేదా? పోనీ ఇంట్లోనే ఉంటావా? నువ్వు బయటికి రెడీ అయినట్టున్నావు, మరి ఆఫీస్కి రాకుండా ఎక్కడికి వెళ్తావు? అశ్వి వైపు చూస్తూ అడిగింది అవంతిక. నేను మీ అన్నయ్యతో పాటు తన ఆఫీస్కి వెళ్తాను అంది అశ్వి. కానీ ఇప్పుడెందుకు అన్నయ్యతో ఆఫీస్కి అడిగింది అవంతిక డౌట్గా. నేను మా ఆయనతో కలిసి ఆఫీస్కి వెళ్ళకూడదా ఏంటి, నువ్వు భలే ఉన్నావే అడిగింది అశ్వి అద్వైత్ పక్కకి వచ్చి నిలబడి. అన్నయ్య, నువ్వు మరీ దానికి ఎక్కువ చనువిచ్చేస్తున్నావురా, తర్వాత చూసుకో నీ నెత్తెక్కి కూర్చుంటుంది కచ్చిగా చెప్పింది అవంతిక. హలో, ఏం మాట్లాడుతున్నావు? వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో పుల్లలు, వై పుల్లలు కీపి అడిగింది అశ్వి. అశ్వి అడిగిన తీరుకి అక్కడ అందరూ నవ్వు ఆపుకోలేక గట్టిగా నవ్వేస్తే అద్వైత్ మాత్రం అశ్వి తల మీద ఒక చిన్న మొట్టికాయ వేసి తిన్నగా ఉండు, ఇక్కడ కూడా నీ కోతి చేష్టలు చూపించుకో చిన్నగా అశ్వి చెవిలో చెప్పాడు అద్వైత్. అందరి వైపు తెల్ల మొహం వేసుకొని చూస్తూ ఉంది అశ్వి. కృష్ణకాంత్ గారికి ఏవేవో జ్ఞాపకాలు మెదులుతూ ఉంటే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎప్పటికప్పుడు కృష్ణకాంత్ గారిని ఓదారుస్తూ ఉన్నారు ప్రియా గారు.
అద్వైత్, నువ్వు అశ్వి ఆఫీస్కి వెళ్ళండి. జీవన్, నువ్వు నాతో పాటు రా, మనం ఒక చిన్న పని మీద వెళ్ళాలి, అట్నుంచి అటు ఆఫీస్కి వెళ్దాం అంటూ చెప్పడంతో ఇక అద్వైత్ అశ్వి కార్లో ఆఫీస్కి స్టార్ట్ అయ్యారు. ఇక అవంతిక కూడా టైం అవుతూ ఉండటంతో ఆఫీస్కి స్టార్ట్ అయింది. కృష్ణకాంత్ గారు జీవన్ని తీసుకొని వర్క్ పని మీద ఒక ప్లేస్కి తీసుకొని వెళ్ళారు కార్లో. నీకు నిజంగానే తింగరితనం రోజు రోజుకి ఎక్కువైపోతుంది, చిన్నగా చిరుకోపంగా కసిరాడు అద్వైత్. ఇప్పుడు మీరు నన్ను విసుక్కుంటున్నారా? అంటే నేను మీకు బోర్ కొట్టేశాను కదా వన్ వీక్కే, ఏడుపు నటిస్తూ చెప్పింది. ఒసే, అసలు మన మధ్య ఏం జరిగిందని నువ్వు నాకు బోర్ కొట్టడానికి? వేస్ట్ ఫెలో, ఏమైనా మాట్లాడితే అందులో అర్థం ఉండాలి, అర్థమవుతుందా అంటూ ఆఫీస్ రావడంతో పార్కింగ్ లాట్లో ఆపాడు కార్ని. కార్లో నుంచి దిగుతున్న అశ్వి చేయి పట్టుకుని తిరిగి కార్లో కూర్చోబెడుతూ ఒక్కసారిగా ఊహించని విధంగా ఆమె పెదాలను అందుకున్నాడు. ఈ చర్య అస్సలు ఊహించలేదు అశ్వి. కొద్దిసేపటికి ఆమె పెదాలను వదిలి దూరం జరిగాడు అద్వైత్. అసలు అసలు ఏం చేస్తున్నారు మీకన్నా తెలుస్తుందా? ఇది మీ రూమ్ కాదు సార్, ఇది మీ ఆఫీస్. కాస్త డీసెంట్గా బిహేవ్ చేయడం నేర్చుకుంటే మంచిది, అద్వైత్ చుట్టూ రబ్ చేస్తూ చెప్పింది అశ్వి. నా ఆఫీస్ నా ఇష్టం, మధ్యలో నీకేంటి నొప్పి? అయినా ఎప్పుడు కాదులే, తర్వాత చెప్తాను ఈ పని. ఈరోజు మన ఫస్ట్ నైట్ జరగకుండా ఎవ్వరూ ఆపలేరు. ఈ రోజుకి మాత్రం రెడీగా ఉండు, హస్కీ వాయిస్తో చెప్పాడు అద్వైత్. అతను చెప్తున్నప్పుడు అతని పెదాలు ఆమె చెవిని మీటుతూ ఉంటే ఏదో తెలియని పులకరింపు. ఇక కష్టంగా అతని నుంచి విడిపించుకొని కార్ దిగింది. ఇటు అద్వైత్ కూడా కార్ దిగాడు. అద్వైత్ ఎవరో అందరికీ తెలుసు కాబట్టి లేచి వినయంగా విష్ చేస్తూ ఉన్నారు. కానీ అక్కడ ఉన్న అందరికీ మిలియన్ డాలర్స్ క్వశ్చన్ ఏంటి అంటే, అద్వైత్తో ఉన్న అమ్మాయి ఎవరు అని. ఎందుకంటే అద్వైత్ పెళ్లి చేసుకున్న విషయం అఫీషియల్గా ఎవరికీ అనౌన్స్ చేయలేదు ఇప్పటి వరకు. సో ఎవరికి అశ్వి అద్వైత్ భార్య అని తెలీదు. కానీ రియా గురించి ఆఫీస్లో అందరికీ తెలుసు. ఇదేంటి, ఎప్పుడు అద్వైత్ సార్తో రియా మేడం కదా వస్తూ ఉంటారు, ఈసారి రియా మేడం కాకుండా ఏమెవరు? అయినా అసలు కొన్ని డేస్ నుంచి అసలు రియా మేడం రావడమే మానేశారు ఏంటో అనుకుంటూ వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకుంటూ గుసగుసలాడుకుంటూ ఉన్నారు. అద్వైత్ మాత్రం ఎవరినీ పట్టించుకోకుండా అక్కడి నుంచి తన ఛాంబర్కి వెళ్ళిపోయాడు. అతని వెనకే అడుగులు వేస్తూ వెళ్ళింది అశ్వి కూడా. కూర్చో, అక్కడే ఉన్న సోఫా చూపిస్తూ చెప్పాడు. ఓకే అంటూ వెళ్ళి ఆ సోఫాలో కూర్చుంది. అతను ఒక బటన్ ప్రెస్ చేయగానే అక్కడికి వచ్చింది అతని పిఏ. వెళ్ళి వర్షాన్ని నా ఛాంబర్కి రమ్మని చెప్పు అంటూ తను చెప్పాల్సింది చెప్పేసి ఆమెని పంపించేశాడు. ఓకే సార్ అంటూ ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయి వర్షాన్ని పిలుచుకొని వచ్చింది. ఒక ఫైవ్ మినిట్స్కి ఆ క్యాబిన్లోకి ఎంటర్ అయింది వర్ష.
Can I get in sir? Yes, come in. Sir పిలిచారు. అదే జీవన్కి టెండర్ వేయమని ఇచ్చిన అప్లికేషన్ ఏమైంది? అదేంటంటే జీవన్ రావడానికి కొంచెం టైం పడుతుంది, అందుకే నిన్ను అడుగుతున్నాను. ఏం చేశారు దాన్ని? గాంభీర్యంగా అడిగాడు అద్వైత్. అది ఆల్రెడీ వాళ్ళకి పంపించేశాను సార్. అది కూడా జీవన్ సార్ ఆర్డర్ మీద, వినయంగా బదులిచ్చింది Varsha. Okay then you can go now అంటూ తనని పంపించేసి అప్పుడు అశ్వి వైపు చూశాడు. అద్వైత్ గారు, నా చెల్లి చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. She such a cute girl, నా మరిదికి పర్ఫెక్ట్ జోడి నవ్వుతూ చెప్పింది అశ్వి. అవును, కానీ తాతయ్య ఒప్పుకోవాలి కదా. తాతయ్య ఒప్పుకుంటేనే ఏదైనా జరుగుతుంది. ఆయన అంగీకారం లేకుండా, ఆయన సమ్మతి లేకుండా ఏది జరగదు. తాతయ్య ఒప్పుకోవాలి అని కోరుకో, అంతకుమించి మనం ఏమీ చేయలేం. అయినా ఆయన నిర్ణయం మీద నాకెప్పుడూ నమ్మకం ఉంటుంది. అది నీ విషయంలో బాగా ప్రూవ్ అయింది. ఆయన సెలక్షనే కదా నువ్వు కూడా, చిన్న చిరునవ్వుతో చెప్పాడు అద్వైత్. మన పెళ్ళి తాతయ్య కోరిక మాత్రమే కాదు బావా, మా అమ్మ చివరి కోరిక కూడా అనుకుంది అశ్వి మనసులో. ఎందుకో అలా అనుకోగానే మనసంతా భారంగా అయిపోయింది. అశ్వి డల్గా మారడం అద్వైత్ చూపు దాటిపోలేదు. Ashwi, are you all right? తను కూర్చున్న సీట్లో నుంచి లేచి ఆమె దగ్గరికి అడుగులు వేస్తూ అడిగాడు. తనని తాను కంట్రోల్ చేసుకుంటూ తన బాధ మొత్తాన్ని దిగమింగుకుంటూ, I'm perfectly all right Advait గారు, చిన్న చిరునవ్వు మొహం మీదకి తెచ్చుకొని చెప్పింది. కానీ ఆ నవ్వు తన మనసులో నుంచి వచ్చింది కాదు అని ఇట్టే అర్థమైపోయింది అద్వైత్కి. తన పక్కన కూర్చొని, ఏమైంది, నాతో కూడా చెప్పకూడదా? అంత పర్సనల్ విషయమా? లాలనగా ఆమె గడ్డం పట్టుకొని అతని వైపు తిప్పుకుంటూ అడిగాడు. నాకు ఈ లోకంలో మీ తర్వాత ఎవరైనా, అలాంటిది మీకంటే నాకు ఏది పర్సనల్ కాదు, చిన్న చిరునవ్వుతో చెప్పింది. మరెందుకు సడన్గా డల్ అయిపోయావు? ఏదో ఒక రీజన్ ఉంటుంది కదా, అదే ఏంటా అని అడుగుతున్నా, ఆమె వంకే చూస్తూ అడిగాడు. ఏం లేదు అద్వైత్ గారు, ఏమైనా ఉంటే ఫస్ట్ మీకే చెప్తాను కదా, మీరు మీ పని చూసుకోండి అంటూ అద్వైత్ని పంపించేసి అక్కడి నుంచి వర్ష దగ్గరికి వెళ్ళింది. అప్పటికే జీవన్ వచ్చేసి ఉండటంతో అశ్విని చూసిన జీవన్ చిన్న చిరునవ్వుతో తనని పలకరిస్తూ వదినారా అంటూ తనని తన క్యాబిన్లోకి తీసుకుని వెళ్ళాడు. ఏంటి జీవన్, ఎప్పుడొచ్చావు ఆఫీస్కి? అడిగింది అశ్వి. ఇప్పుడే ఒక టెన్ మినిట్స్ అవుతుంది వదినా, చిన్న చిరునవ్వుతో బదిలిచ్చాడు జీవన్. అవునా, నాకు ఆఫీస్ మొత్తం చూడాలి అని ఉంది, నీ పిఏ వర్షాన్ని పంపిస్తావా? అంటే నాకు ఇక్కడ ఏది ఎక్కడో తెలియదు కదా, అందుకే తను ఉంటే ఇద్దరం కలిసి చూస్తాం.
చెప్పింది అశ్వి. ఆ మాటకి జీవన్ అనుమానంగా అశ్వి వైపు చూస్తూ తనకి దగ్గరగా జరిగి, నిజం చెప్పవా వదినా? నువ్వు కొంప తీసి తనకి నా ప్రేమ విషయం చెప్పవు కదా, నేనే తనకి చెప్పాలి అనుకుంటున్నా. కానీ అప్పుడే కాదు, కొన్ని రోజులు ఆగి చెప్తా. అప్పటి వరకు ప్లీజ్ నువ్వు మాత్రం అస్సలు చెప్పకు, ఓకేనా అన్నాడు జీవన్. సరేలే మరిది గారు, నా చెల్లికి నీ లవ్ మ్యాటర్ నువ్వే చెప్పు, నేను కాదు అని అనగలనా? జస్ట్ నేను తనతో ర్యాపో పెంచుకోవాలి అనుకుంటున్నాను అంది అశ్వి చిరునవ్వుతో. ఇంతకీ నువ్వు నాకు ఈ విషయం చెప్పు, నీకు వర్ష నచ్చిందా? ఎలా ఉంది తను? ఆతృతగా అడిగాడు వదినని. ఇప్పుడు నాకు నచ్చలేదు అంటే మానేస్తావా అడిగింది అశ్వి. ఆ మాటకి జీవన్ డల్గా అయిపోయి, నీకు నిజంగా నచ్చలేదా వదిన? నీకే నచ్చలేదు అంటే ఇంట్లో ఎవ్వరికీ నచ్చదు తను అన్నాడు జీవన్. ఆ మాటకి అశ్వి నవ్వుతూ, నాకు తనని చూడగానే నచ్చింది, కానీ తన మాట తీరు క్యారెక్టర్ కూడా తెలుసుకోవాలి కదా, అందుకే తనతో కలిసి వెళ్దాం అనుకుంటున్నా కేవలం జీవన్కి మాత్రమే వినిపించేలా చెప్పింది అశ్వి. అక్కడే ఉండి తన పని తాను చేసుకుంటూ ఉన్న వర్షాన్ని పిలిచాడు జీవన్. వర్ష, ఈమె మా వదిన మిసెస్ అద్వైత్ కృష్ణ చౌదరి అండ్ వదిన తిను నా పిఏ వర్ష. ఇద్దరికి పరిచయం చేశాడు జీవన్. గుడ్ మార్నింగ్ మేడం వినయంగా విష్ చేసింది వర్ష. గుడ్ మార్నింగ్ వర్ష అశ్వి కూడా బదులుగా చిరునవ్వుతో విష్ చేసి చెప్పింది. వర్ష, మా వదినకి ఆఫీస్ మొత్తం చూపించు ఆర్డర్ పాస్ చేశాడు జీవన్. ఓకే సార్, రండి మేడం అంటూ అశ్విని తీసుకుని బయటికి నడిచింది వర్ష. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఇక ఉంటాను, బాయ్ బాయ్.